సముద్ర గర్భంలో దాదాపు పన్నెండు వేల అడుగుల లోతున ఉన్న టైటానిక్ షిప్ ను చూసేందుకు ఇప్పుడు మరో సంస్థ టూర్ ప్లాన్ చేస్తోంది. గతేడాది టైటాన్ submarine సముద్రంలోనికి పేలిపోగా ఇప్పుడు మరో Triton-Submarine ఈ సాహసయాత్రకు సిద్ధమవుతోంది. Triton-Submarine ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకునే తాము ఈ సరికొత్త submarine రూపొందిస్తున్నట్లుగా సంస్థ తెలిపింది. త్వరలోనే తమ యాత్ర ఉంటుందని చెప్పిన ఈ సంస్థ డేట్ను మాత్రం ప్రకటించలేదు.
గత ఏడాది సముద్ర గర్భంలో ఉన్న టైటానిక్ షిప్ శకలాలను చూసేందుకు వెళ్లిన టైటాన్ అనే మినీ submarine ప్రయాణం విషాదాంతమైంది. టైటానిక్ ఓడను చూసేందుకు వెళ్లిన ఐదుగురు సముద్ర గర్భంలోనే చనిపోయారు. అయితే వారి మృతదేహాలను కూడా వెలికి తీయలేకపోయారు. ఈ ఘటన అప్పట్లో సంచలనం సృష్టించింది. అయితే ఇప్పుడు తాజాగా మరో సంస్థ టైటానిక్ టూర్ ను స్టార్ట్ చేయబోతోంది. అమెరికాలోని ఒహాయోకు చెందిన రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్ లారీ కానర్ తో పాటు Triton-Submarine సహ వ్యవస్థాపకుడు ప్యాట్రిక్ లాహేతో కలిసి ఈ సాహస యాత్రను చేపట్టనున్నారు. టైటానిక్ శకలాలను చూసేందుకు అట్లాంటిక్ సముద్ర గర్భంలోని పన్నెండు వేల నాలుగు వందల అడుగుల లోతు వరకు వెళ్లనున్నారు. ఈ సాహస యాత్రను తాము సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తామని లారీ కానర్ చెబుతున్నారు. సముద్రం ఎంత శక్తివంతమైనదైనా సరైన మార్గంలో వెళితే అదొక అద్భుతమైన అనుభూతిని అందిస్తుందన్నారు. Titan four thousand Y two abyssal explorer పేరిట తయారైన ఓ submarine లో వీరిద్దరూ టైటానిక్ టూర్ చేపట్టనున్నారు. దీని నిర్మాణానికి ప్యాట్రిక్ కు దాదాపు పదేళ్లు పట్టిందని లారీ కానర్ తెలిపారు. గతేడాది టైటాన్ పేలుడు వార్త రాగానే తాను ప్యాట్రిక్ కు కాల్ చేశానని, దానికంటే మెరుగైన వెసల్ ను తయారు చేయాలని చెప్పినట్టు తెలిపారు. టైటాన్ కంటే సురక్షిత submarine ను తయారు చేయాలని తాము భావిస్తున్నట్టు ప్యాట్రిక్ తెలిపారు. అయితే వారి ప్రయాణం ఎప్పుడు ఉంటుందో మాత్రం వెల్లడించలేదు. అమెరికాకు చెందిన ఓషన్ గేట్ సంస్థ గతేడాది టైటానిక్ శకలాలను చూసేందుకు టూర్ను స్టార్ట్ చేసింది. అందుకోసం టైటాన్ అనే మినీ సబ్మెర్సిబుల్ ను తయారు చేసింది. ఇందులో ఐదుగురు ప్రయాణికులు బయలుదేరారు. న్యూ ఫౌండ్ ల్యాండ్ నుంచి ఈ submarine Pakistan billionaire Shahzada Dawood, ఆయన కుమారుడు సులేమాన్, యుఏఈలో ఉంటున్న బ్రిటిష్ వ్యాపారవేత్త హమీష్ హార్డింగ్, ఫ్రెంచ్ మాజీ నావికా అధికారి పాల్ హెన్రీతో పాటు ఓషన్ గేట్ వ్యవస్థాపకుడు స్టాక్టన్ రష్ తో బయలుదేరింది. అయితే ఈ submarine సముద్ర గర్భంలోకి వెళ్లిన కొంతసేపటికి సిగ్నల్స్ ను కోల్పోయింది. మూడు రోజుల పాటు వీరి ఆచూకీ లభించకపోవడంతో కెనడా, అమెరికా తీర రక్షక దళాలు ముమ్మర గాలింపు చేపట్టాయి. మరోవైపు వీరు ప్రయాణిస్తున్న టైటాన్లో కేవలం తొంభై ఆరు గంటలకు సరిపడా ఆక్సిజన్ నిల్వలే ఉండడంతో వారంతా చనిపోయినట్టు యుఎస్ కోస్ట్ గార్డ్ సిబ్బంది ప్రకటించారు. అయితే రిమోట్ కంట్రోల్ వెహికల్ సాయంతో ఈ మినీ జలాంతర్గామి గురించి గాలింపు చర్యలు చేపట్టారు. అయితే టైటాన్ శకలాలను టైటానిక్ నాలుగు వందల ఎనభై ఎనిమిది మీటర్ల దూరంలో గుర్తించారు. అయితే సముద్ర గర్భంలో అధిక పీడనం కారణంగా ఈ Triton-Submarine పేలిపోయినట్లు గుర్తించారు. ఈ ప్రమాదంలో అందులో ప్రయాణిస్తున్న వారంతా అందులోనే మృతి చెందారు.
మరోవైపు టైటాన్ submarine పేలిపోయిన కొద్ది రోజులకే ఓషన్ గేట్ సంస్థ తర్వాతి టూర్ షెడ్యూల్ను విడుదల చేసింది. ఈ ఏడాది జూన్ పన్నెండు నుంచి ఇరవై మధ్య, మరొకటి జూన్ ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది మధ్య టైటానిక్ వీక్షించేందుకు షెడ్యూల్ ప్రకటించింది. ఆ యాత్రల కోసం ఒక్కో వ్యక్తి రెండు లక్షల యాభై వేల డాలర్లు చెల్లించాలని తెలిపింది. అయితే టైటాన్ submarine మునిగిపోయి ఐదుగురు ప్రాణాలు కోల్పోతే మళ్లీ టూర్ షెడ్యూల్లో ప్రకటించడంపై విమర్శలు వ్యక్తమయ్యాయి. దీంతో ఆ ప్రకటనను సంస్థ వెనక్కి తీసుకుంది. అప్పటి నుంచి మినీ జలంతర్గామి సంస్థ ఓషన్ గేట్ తన సాహస యాత్రలను నిలిపివేసింది. అయితే తాజాగా టైటాన్ submarine సంస్థ ఈ టైటానిక్ టూర్ను ప్లాన్ చేయడం ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. సాధారణంగా సముద్ర గర్భంలో పీడనాన్ని తట్టుకోవడం కష్టమని, ఎలాంటి ముందస్తు అంచనాలు లేకుండా టైటాన్ submarine సముద్ర గర్భంలోకి వెళ్లడమే ప్రమాదానికి కారణమని తెలుస్తోంది. ఇలాంటి సమయంలో టైటాన్ submarine సంస్థ ఇద్దరితో కూడిన టూర్ను ప్రకటించడం ఇప్పుడు ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అయితే టైటాన్ submarine తన ప్రయాణానికి ముందు, తర్వాత కూడా దాని భద్రతపై ఈ Triton-Submarine సంస్థ సహ వ్యవస్థాపకుడు లాట్రిక్ అనుమానాలు వ్యక్తం చేశారు.